సోషల్ డెమోక్రటిక్ ఫ్రంట్ రాష్ట్ర అధ్యక్షుడు, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నాయకులుగా, ఉద్యమ నేతగా ఈరోజు విజయవాడ పార్లమెంటు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి శివనాథ్ గారి యొక్క ప్రధాన తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఈ యొక్క పత్రికా ముఖంగా మీ అందరికీ తెలియజేసేది ఏంటంటే, ఒక చారిత్రాత్మకమైనటువంటి ఘట్టం, ప్రజాస్వామ్యయుతంగా మనం చేసుకున్నటువంటి ఎలక్షన్స్, దాన్ని డిస్టర్బ్ చేయడం కోసం జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికే ఓడిపోయాడు. ఓటమిని అంగీకరించలేక చివరి యత్నంగా ఎలక్షన్ పోల్ మేనేజ్మెంట్లో భాగంగా social engineering mechanism system majority జనాల్ని బలహీనుల ద్వారా తగ్గించి వాళ్ళని ముందుకు తీసుకొచ్చి మెజారిటీ జనాల్ని ఇబ్బంది పెట్టడం కోసం చేసేటువంటి మెకానిజంలో భాగమే జగన్మోహన్ రెడ్డి గారి యొక్క డైవర్షన్ పాలిటిక్స్. మేము ఈ రోజున ఎలక్షన్స్లో జరిగేటువంటి ప్రక్రియ గురించి మా శ్రేణుల్ని సమాయత్తం చేయడం కోసం మీ ద్వారా ఈ రోజున ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. దీనికి మా యొక్క నరసింహ చౌదరి గారు పొలిటికల్ సెక్రటరీగా ఉన్నారు. అదేవిధంగా రాజేష్ గారు సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులు, సతీష్ గారు, వీళ్ళందరికీ కూడా మీ అందరికి కూడా నేను తెలియపరిచేది ఏంటంటే, ఆర్ఓస్ని మేనేజ్ చేయడం కోసం జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఊహ్యం అన్నారు. వాళ్ళంతా చాలా మంచోళ్లే, ప్రజాస్వామ్యాన్ని కాపాడాలనుకుంటున్నారు. కానీ గతంలో ఒక ఎగ్జాంపుల్ తీసుకుందాం. సెంట్రల్ నియోజకవర్గం విజయవాడలో బోండా ఉమా గారు గెలిచారు. కానీ అధికారం తన చేతిలో పెట్టుకొని ఆఫీసర్ని తన కొంగును ముడేసుకొని మేనేజ్ చేసి బోండా గారు ఓడిపోయారు అని ప్రజాస్వామ్యాన్ని నడి బజారులో హత్య చేశారు. దీన్ని పరిగణలో తీసుకొని మేము మా శ్రేణులందరినీ కూడా సమాయత్తం చేయడం కోసం ఈ రోజున మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజున మాప్ ఆపరేషన్ చేయడం కోసం జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా చేయాలని ఉక్కుయుక్తులు పన్నుతా ఉన్నాడు. ఆల్రెడీ అంపశయనం మీద ఉన్నాడు భీష్ముడు, అంపశయనం మీద బండ పెట్టేశాం మొన్న రాజకీయంగా. ఎన్నో తారీఖు? పదమూడో తారీఖు. రేపు రేపు నాలుగో తారీఖున రాజకీయంగా తనను చిరచ్ఛేదం చేయబోతా ఉన్నాం, చిరచ్ఛేదం చేయబోతా ఉన్నాం. ఇది గమనించాలా. దానికి అతను దింపుడు కల్లా వాసులన్నీ కూడా అయిపోయినాయి. ఇప్పుడు చివరికి వచ్చాడు. ఏం చేయబోతున్నాడో తెలుసా? ఈవీఎం ప్యాక్లు, స్లిప్పులు ఇచ్చేటువంటి దగ్గర మా యొక్క శ్రేణుల్ని భయభ్రాంతులను చేసి వాళ్ళ ద్వారా అక్కడి నుంచి పంపించే విధంగా తయారు చేయడం కోసం ఒక పెద్ద ఆపరేషన్ స్టార్ట్ చేశాడు, మాప్ ఆపరేషన్. రెండు, ఆర్ఓల్ని క్లిష్టమైనటువంటి పరిస్థితుల్లో వాళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయాల్ని స్వతహాగా వాళ్ళు తీసుకోకుండా ఉండటం కోసం వాళ్ళ మీద ప్రెషర్ తీసుకొస్తా ఉన్నాడు. మూడు, అక్కడ లెక్కింపు దగ్గర డైవర్ట్ చేసేసి ఆ సిస్టమ్ అంతా కూడా వాళ్ళ చేతిలో తీసుకోవటం కోసం సమాయత్తం అవుతా ఉన్నారు. ఇక్కడ రెండు ఉంటాయి, ఒకటి రెడ్ స్లిప్, ఒకటి ఈవీఎం ప్యాకులకి అటాచ్ చేసి ఒకటి పార్లమెంటు, రెండు తెల్లది తెల్ల స్లిప్ ఒకటి. ఇవన్నీ కూడా కౌంట్ చేసి ఆ బటన్ నొక్కినటువంటి దాన్ని కంపేర్ చేసుకోవాల్సినటువంటి బాధ్యత ఇక్కడ ఒకటి ఉంది. పోస్టల్ బ్యాలెట్లో పోస్టల్ బ్యాలెట్లో గుడ్డు మీద ఈకలు బిగుతా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఏమని రాపిస్తున్నాడంటే సాక్షి పేపర్లో నాలుగు లక్షల యాభై వేలు పోలైంది, చాలా అత్యద్భుతంగా పోలైంది ఎంప్లాయీస్ పోస్టల్ బ్యాలెట్. అదివరకు రెండు లక్షల యాభై వేలు పోలైతే అతను ఏమంటున్నాడంటే యాభై ఆరు వేలు చల్లలేదు, because అక్కడ గజిటెడ్ ఆఫీసర్లు సంతకాలు పెట్టలేదు, ఇప్పుడు కూడా గణనీయంగా ఈ అవుతి, దాన్ని మీరు అబ్జెక్ట్ చేయండి, అట్లా డిస్క్వాలిఫై అవ్వాలని కోరుకుంటున్నాడు అతను. అంటే ప్రజాస్వామ్యంలో ఎవరు కోరుకోరు. ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఆలోచన కోరుకుంటున్నాడు. ప్రతిదీ కూడా క్వాలిఫై అవ్వాలని కోరుకోవాలి ప్రజాస్వామ్యంలో, ఎవరు గెలిచినప్పటికి కూడా. అతను తన కళాన్ని కులానికి అమ్మేసినటువంటి బ్లూ మీడియాలో, సాక్షి పేపర్లో సుంకాలు సుంకాలుగా పుంకాలు పుంకాలుగా చంద్రబాబు నాయుడు గారి మీద రోజు డ్యామేజ్ చేయడం కోసం ఈ పోలైనటువంటి ఎక్కువ ఓట్లు చల్లవు అని చెప్తా ఉన్నాడు. నేను తస్మా జాగ్రత్త మా మా కార్యకర్తలకి, మా శ్రేణులందరూ కూడా చెప్తా ఉన్నాను. ఆ యొక్క పొద్దున్నే ఫస్ట్ రౌండ్లోనే లెక్క పెడతారు ఈ యొక్క పోస్టల్ బ్యాలెట్లు. దాన్ని మీరు దగ్గరుండి ఎవరైతే సంతకం పెట్టలేదో గజిటెడ్ ఆఫీసర్లు వాటన్నిటిని కూడా ప్రక్రియ కరెక్ట్గా చూసి అందరికీ చూపించి ప్రతి ఒక్క ఓటును కూడా మీరు దగ్గరుండి వెరిఫై చేయాలని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. రెండోది ఏంటంటే పంతొమ్మిది లక్షల యాభై వేల మంది గతంలో కన్నా ఎక్కువగా ఆంధ్రప్రదేశ్లో పోలింగ్ శాతం పెరిగింది. ఆ పంతొమ్మిది లక్షల చిల్లర పెరిగితే జగన్మోహన్ రెడ్డి గారు ఏమని ప్రచారం చేస్తున్నాడు తెలుసా? నా పరిపాలన అద్భుతంగా ఉందని చెప్పి ప్రజలందరూ కూడా ప్రజాస్వామ్యయుతంగా ఒక యుద్ధ వాతావరణంలో వచ్చి ఓట్లేశారని చెప్పి అబద్ధాలు చెప్తా ఉన్నాడు. ఈ యొక్క నరకాసురుణ్ణి బయటికి పంపించడం కోసం, పాలన నుంచి తప్పించడం కోసం, చంద్రబాబు నాయుడు గారి యొక్క కూటమిని ప్రజాస్వామ్యాన్ని కాపాడటం కోసం ఈ జనమంతా అమెరికా నుంచి వచ్చారు, బ్రహ్మాండంగా ఓట్లు వేశారు, చాలా సంతోషం. కానీ చివరి అంకంలో మటుకి పోలింగ్ బూత్ పోలింగ్ కౌంటింగ్ దగ్గర మటుకి తస్మా జాగ్రత్త. చివర మాజీ కార్పొరేటర్ గారు, వారు senior politician, last forty years నుంచి విజయవాడలో ప్రభావితం చేసేటువంటి ఒక మంచి వ్యక్తి, ప్రజాస్వామ్యాన్ని నమ్మినటువంటి వ్యక్తి. వారిని మన కేశినేని శివనాథ్ చిన్ని గారు పొలిటికల్ సెక్రటరీగా అపాయింట్ చేయడం జరిగింది.
ఇక్కడే ఉన్నా ప్రెస్లో.
వారికి మేము ప్రత్యేకంగా కూడా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. వారి ద్వారా ఈ యొక్క ఏడు నియోజకవర్గాల్లో పొలిటికల్గా మంచి అభివృద్ధి జరుగుతుందని కూడా మేము నమ్ముతున్నాం. మనసా వాచా కర్మణ వారు మంచి స్థితికి వెళ్ళాలని కూడా కోరుకుంటూ, నాని అనేవాడు నాన్సెన్స్, చిన్ని అనేవారు challenge. Lokesh is a democratic, మంచి, అసలు నేను చూశాను అటువంటి లీడరు ఎక్కడ ఉండడు. ప్రజాస్వామ్యాన్ని నాలుగు పాదాలు నడపాలని తను ఎక్కడ ప్రలోభ పెట్టకుండా మంగళగిరి ప్రాంతంలో విజయకేతనం ఎగరవేస్తున్నటువంటి వ్యక్తి. వారికి ప్రత్యేకంగా కూడా నేను ప్రజలంతా కూడా కృతజ్ఞులై ఉంటారు. సతీష్ గారు మంగళగిరి నియోజకవర్గం, మరి రాజేష్ గారు సీనియర్ మోస్ట్ లీడరు, వారు కూడా బ్రహ్మాండంగా పార్టీకి పనిచేస్తూ ఉన్నారు. మీ అందరి ద్వారా అందరికి కూడా కృతజ్ఞతలు అభినందనలు తెలియజేస్తూ నరసింహ చౌదరి గారికి అపాయింట్మెంట్ ఇచ్చినందుకు శివనాథ్ గారికి ప్రత్యేకంగా ఉద్యమ పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాం. జై హింద్.
సీనియర్ నాయకుడు, ఎన్నో పోరాటాలు చేసిన మాదిగ మాదిగాని గురునాథం గారికి, అలాగే దళిత రత్న సీనియర్ ఎస్సీ నాయకులు పరిసిపోగు రాజేష్ గారికి, మంగళగిరి నాయకులు సతీష్ గారికి నమస్కారం. సో ఈరోజు ప్రెస్ పెట్టింది ఎందుకో అందరికీ తెలుసు. చివరి ఘట్టంలోకి వచ్చాం. ఎన్నో అరాచకాలు నిన్న మొన్న చూసాం. మాచర్ల కానీ, తిరుపతి కానీ, అనంతపురంలో కానీ దౌర్జన్యాలు పరాకాష్ఠకు వెళ్ళాడు. ఎందుకంటే అతనికి లోపల అంతర్గతంగా ఇది గెలుస్తామా లేవా అనే దాని మీద ఎలక్షన్ అయినా కూడా ఈ ఇటువంటి యాక్షన్లు వేస్తున్నాడు ఆయన. సో అందరూ గమనిస్తున్నారు స్టేట్లో అతను ఓడిపోవడం ఖాయం. ఎప్పుడైతే తెలంగాణ ఎలక్షన్లు అయిపోయినాక ఇక్కడ యాభై మందిని ఉన్నవాళ్ళని తీసుకెళ్లి పక్కన పడేసినప్పుడు అప్పుడే చెప్పకనే చెప్పాడు ఓటమి, అది అందరికీ తెలుసు. అలాగే అతను చంద్రబాబు గారిని జైల్లో పెట్టిన రోజే ఆత్మహత్య చేసుకున్నాడు.
అలాగే చివరి ప్రయత్నంగా ఇవాళ నిక్షిప్తమై ఉన్న ఈ ఓట్లన్నీ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఇతర దేశాల నుంచి వచ్చినా కూడా పూర్తిగా వేసి దాని జడ్జిమెంట్ కోసం నాలుగో తారీఖు కోసం వెయిట్ చేస్తున్నారు. అటువంటి టైంలో తనదైన స్టైల్లో రకరకాల రూపాల్లో ప్రలోభాలు పెట్టి భయపెట్టి అక్కడ ఆ స్టేషన్లో ఏదో పన్నాగాలతో రావాలని ప్రయత్నం. ఇది ఏమీ ఫలించవు. ఆల్రెడీ చంద్రబాబు గారు, లోకేష్ గారు, అట్లాగే ఎన్డీఏలో బీజేపీ వాళ్ళు కానీ ప్రత్యేకంగా పవన్ కళ్యాణ్ గారు ఛాలెంజ్ మీద ఛాలెంజ్ ఇచ్చి వాళ్ళ శ్రేణుల్ని ఈ దౌర్భాగ్య ప్రభుత్వాన్ని ఇంటికి పంపించాలని ఛాలెంజ్గా పోరాటం చేసి వాళ్ళని తెలుగుదేశం శ్రేణులతో అటాచ్మెంట్ చేయడంలో ప్రత్యేకమైన శ్రద్ధ వహించినందుకు ఆయనకి ధన్య ధన్యవాదాలు, నమస్కారాలు. వాళ్ళ శ్రేణులు కూడా తెలుగుదేశంతో బీజేపీతో కలిసి ఈ పోరాటంలో విజయం సాధించేందుకు బ్రహ్మాండమైన పోరాటం చేశారు. వాళ్ళందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. అట్లాగే ఎన్డీఏ ప్రత్యేకం కాదు, అందరికీ తెలిసిందే నేను చెప్పేది, భారీ మెజార్టీతో ఇక్కడ ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది. చంద్రబాబు గారిని మళ్ళీ ఒక్కసారి ముఖ్యమంత్రిని చేసి హైదరాబాద్ని ఎక్కడి నుంచి ఎక్కడ తీసుకెళ్లారో అందరికీ ఆంధ్ర ప్రజలకు తెలుసు. మళ్ళీ ఇక్కడ సన్ రైజ్ స్టేట్ అని చెప్పిన ఆయన ఆయనకి ఒక్కోసారి ఆ మాయ మాటలకు నమ్మి జగన్ ఇవ్వటం మూలంగా మధ్యలో బ్రేక్ వచ్చింది. ఆ బ్రేక్ పోయి సన్ రైజ్ స్టేట్ ఇది హైదరాబాద్ని మించి తీసుకెళ్తారనేసి అందరు నమ్ముతున్నాం. ఆయనకి ఆ అమ్మవారు ఆశీస్సులు ఇవ్వాలా, మంచి ఆరోగ్యం ఆనందాలు ఇచ్చి ఆంధ్ర అభివృద్ధికి పాటుపడాలని ఆయన ఆయన నాయకత్వంలో యూత్ కానీ అందరికీ అభివృద్ధి కానీ ఉద్యోగాలు కానీ వస్తాయని నేను ఆశిస్తూ సెలవు తీసుకుంటాను.